అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
మూడు వందల ఇరవై ఆరు పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న ముప్పై ఆరవ భాగము మూడు వందల ఒకటి నుండి మూడు వందల తొమ్మిది పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. ఆర్తితోడ శక్తి అర్చనలను చేసి దేవి చేసినారు దివ్యమతులు, భక్తవర్యులెల్ల భాగ్యవంతులు గదా. ఆర్తితోడ శక్తి అర్చనలు చేసి దేవి చేరినారు దివ్యమతులు, భక్తవర్యులెల్ల భాగ్యవంతులు గదా. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆర్తితో పరాశక్తిని అర్చించిన దివ్యమతులైన భక్తులు అమ్మను చేరుకున్నారు. శ్రీ కాళీమాత భక్తులు అందరూ భాగ్యవంతులే. శ్రీ కాళీమాతను ముముక్షువు ఆర్తితో అమ్మా అని పిలవగానే అప్పటికప్పుడే ప్రత్యక్షం అవుతూ వారి ఆర్తిని తొలగించి కావలసినవన్నీ ఇస్తుంది. అర్చించిన వారు ఆ తల్లిని చేరుకుంటారు. చిన్న పెద్ద భేదాలు చూడకుండా అందరికీ సాయుధ్య ముక్తిని ప్రసాదిస్తుంది. అనేక విధాలుగా భాగ్యవంతులు కావటానికి కావలసిన ధనం, భక్తి, శ్రద్ధ, భాగ్యం అంటే మాతాపితృభాగ్యం, సోదర సోదరీ భాగ్యం, సుసతి, సుపతి, సుపుత్ర భాగ్యం, విద్యా వినయం వంటివి, మంచి రూపము, కావలసిన శక్తి, సమర్థత, సంపూర్ణ ఆరోగ్యం, అనేక విధాలైనటువంటి భాగ్యాల్ని ప్రసాదిస్తుంది భౌతిక జీవనంలో అమ్మ అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
అధిక రూపుతోడ అవతారమెత్తుచు కార్యసిద్ధులిచ్చు కాళీమాత. అధిక రూపుతోడ అవతారమెత్తుచు కార్యసిద్ధులిచ్చు కాళీమాత. విశ్వజనని కాళి విఖ్యాతి పెంచురా, విశ్వజనని కాళి విఖ్యాతి పెంచురా, కాళికాంబతనయా కనుము కృష్ణ. జగన్మాత శ్రీ కాళీమాత అనేక రూపాలలో అవతారాలు ధరిస్తూ తలచిన కార్యాల్ని సిద్ధింపచేస్తుంది, భక్తుల విఖ్యాతిని పెంచుతుంది. అనేక కోట అనేక కోటి బ్రహ్మాండ జనని అయిన శ్రీ కాళీమాత అనేక రూపాలు ధరిస్తూ కార్యసిద్ధిని భక్తులకు అనుగ్రహిస్తుంది. కార్యసిద్ధి అంటే వారు తలచిన పనులు అవటమే కాదు, కార్యకారణ నిర్ముక్త, కార్యకారణములు లేనిది చైతన్య స్వరూపిణిగా భక్తులను వాటికి అతీతంగా చేస్తుంది. ఈ సిద్ధి లభించిన వాళ్ళు శుద్ధ చైతన్య రూపులై విశ్వవిఖ్యాతులవుతారు. ఆ తల్లి శ్రీ కాళీమాత ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపంలో అవతరిస్తూ ఉంటుంది. సందర్భాన్ని బట్టి అలా జరుగుతుంది. మనం కూడా పెళ్లికి ఒక రకంగా, ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు మరో రకంగా, ఇతర శుభ అశుభ కార్యాలకి సందర్భానుసారంగా వేషధారణ మారుస్తాం కదా. అలా జరగటం ప్రకృతి విరుద్ధం కూడా కాదు. శ్రీ కాళీమాత ప్రకృతి మాత. మరి ప్రకృతి పరిణామశీలి, మారుతూనే ఉంటుంది. అందువల్ల రకరకాల రూపాలతో అవతారాలను ప్రదర్శిస్తుంది అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు తెలియచేస్తున్నారు.
శివుడు బ్రహ్మహరికి శ్రేయము చేకూర్చు దివ్య జనని శక్తి నవ్యకాళి. శివుడు బ్రహ్మహరికి శ్రేయము చేకూర్చు దివ్య జనని శక్తి నవ్యకాళి. సకల సురలకెప్పుడు సాకారమై నిల్చు కాళికాంబతనయ కనుము కృష్ణ.
త్రిమూర్తులకు శ్రేయస్సులను చేకూర్చే దేవమాత శ్రీ కాళీమాతయే. సమస్త దేవతలకు ఆమె ప్రత్యక్షమై తానే వారుగా దీవిస్తుంది. లోకాలన్నిటికీ తల్లి అయిన శ్రీ కాళీమాత త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు కూడా తల్లే. లోకపాలకులైన వీరికి శక్తియుక్తులను ప్రసాదించి వారి కార్యక్రమాలను నిరంతరం పర్యవేక్షిస్తుంది. సృష్టి, నిర్వహణ, లయ కార్యాల్లో నిరంతరం ఆ తల్లి వారికి శక్తిగా శ్రేయో రూపంలో నిలుస్తుంది. ఆ తల్లి ఎవరికైనా శ్రేయస్సును చేకూరుస్తుంది. దేవతలకు ఎప్పుడూ అండగా నిలిచి దానవుల నుంచి ఎప్పుడూ రక్షణ కల్పిస్తుంది. ఇది ప్రత్యేకించి ద్వాపర, త్రేత, కలియుగాలలో బాగా జరిగింది. ఎందుకనంటే అప్పుడు భౌతిక రూపమైనటువంటి రాక్షసులు అనేక మంది ఉండేవారు. వర వరపుత్రులై వర బల గర్వితులై ఉండేవారు కనుక ప్రార్థించిన వెంటనే వచ్చి నిలిచేది శ్రీ కాళీమాత మాత్రమే అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఇష్ట పూజ మెచ్చి ఇలవేల్పుతానౌచు వరములెన్నో ఇచ్చి వాసిగూర్చి, ఇష్ట పూజ మెచ్చి ఇలవేల్పుతానౌచు వరములెన్నో ఇచ్చి వాసిగూర్చి, భద్రమిచ్చు శక్తి బహుజన్మలకు కాళి, భద్రమిచ్చు శక్తి బహుజన్మలకు కాళి, కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ. ఎవరికి ఇష్టమైన రీతిలో వారు వేరువేరు కులదేవతలుగా పూజించిన అన్నీ తానే అవుతూ కోరిన వరాలు, కీర్తి, బహుజన్మల వరకు భద్రత ఇచ్చి శ్రీ కాళీమాత భక్తులను కాపాడుతుంది. ఈ లోకంలో ఇలవేల్పులు, గ్రామదేవతలు అనేక రూపాలతో అనేక నామాలతో ఉన్నారు. అలాగే భక్తులు చేసే పూజా విధానాలు కూడా అనేక రకాలుగా ఉన్నాయి.
భక్తులు ఆయా దేవతలకు సమర్పించే నైవేద్యాలు కూడా రకరకాలుగా ఉంటాయి. దేశ, కాల, ప్రాంతీయ భావాలకు అనుగుణంగా ధనవంతులు, పేదవారు అనే తారతమ్యంతో పెట్టే నైవేద్యాలు మారుతూ ఉంటాయి. కానీ మానవులు ఏది తింటే అదే నైవేద్యంగా అర్పించే సాంప్రదాయం బహుకాలం నుంచి ఆచారంగా వస్తోంది. భక్తితో చేసిన ఏ పూజకైనా, ఎవరి పూజకైనా మెచ్చి శ్రీ కాళీమాత వరాలను ఇస్తుంది. ఆ తల్లి ఇచ్చేది శాశ్వత అనుగ్రహం కనుక రాబోయే జన్మలకు కూడా రక్షగా నిలుస్తుంది అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో. వింత మాయతోడ వెలుగుచుండెడి శక్తి ప్రాణవాయువునకు పట్టు కాళి. వింత మాయతోడ వెలుగుచుండెడి శక్తి ప్రాణవాయువునకు పట్టుకాళి. అలరుచుండు తాను ఆత్మరూపముతోడ, అలరుచుండు తాను ఆత్మరూపముతోడ కాళికాంబతనయా కనుము కృష్ణ. తెలియరాని మాయాస్వరూపంగా ప్రాణవాయువునకు ఆయువు పట్టుగా ఉంటూ తాను ఆత్మరూపంతో కాళికాంబయై అలరారుతూ ఉంటుంది. ఆత్మ కనిపించదు. ఆత్మను ప్రేరేపించే ప్రాణశక్తి కనిపించదు. కనిపించని ప్రాణశక్తి నిర్జీవమైన దేహాన్ని కదిలిస్తుంది. అదే మాయ. ఈ మాయ బారిన ఎవరైనా పడాల్సిందే. దీనికి ఎవ్వరూ అతీతులు కారు. ఇది ప్రసిద్ధంగా అంటే బాగా అందరికీ తెలిసిందే. అయినా నిర్ణయించటం ఎవరి తరమూ కాదు. శ్రీ కాళీమాత సకల జగత్తును నిర్మాణం చేయగల సామర్థ్యమున్న శక్తి స్వరూపం. ఏ ప్రాణిలోని ప్రాణవాయువునైనా తానే అయి తాను నిర్గుణ పరాశక్తి రూపంతో జగన్మాయా రూపిణిగా భక్తులను అనుగ్రహిస్తుంది. ప్రాణవాయువుకు ఆ తల్లి శక్తి తోడు కాకపోతే చైతన్యం లేక కదలక మెదలక ఉండిపోతుంది. శరీరంలో జీవచర్యలు నిలిచిపోతాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరగవు. మెదడు స్తంభించిపోతుంది. అందువల్ల ప్రాణవాయువుకు ఆ తల్లే శక్తి, ఆ తల్లే పట్టు మరియు ఆయువు పట్టు అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. వరములెన్నో పొంది వసుధ పొంగెడు నెట్టి, వరములెన్నో పొంది వసుధ పొంగెడు నెట్టి అసురగుణము అసురగణము బెదర అవతరించి ఆగడముల నణచు ఆదిశక్తియ కాళీ, ఆగడముల నణచు ఆదిశక్తియ కాళి, కాళికాంబతనయ కనుము కృష్ణ. బ్రహ్మాది దేవతల నుండి ఎన్నో వరాలు పొందిన అహంకారంతో ఆగడాలు చేసే రాక్షసులు బెదిరేటట్లుగా అవతారాలు ధరించి వారిని అణిచివేసే ఆదిశక్తియే కాళికాంబ. మానవులు తెలివైన వాళ్ళు, రాక్షసులు అతి తెలివైన వాళ్ళు. హద్దు మీరి వెళ్ళకూడదు అంటే ఆగిపోయేవాళ్ళు మానవులు. వెళితే ఏం జరుగుతుందో చూస్తా అంటూ ఆలోచించకుండా ముందుకెళ్లేవాళ్ళు రాక్షసులు. ఏదైనా సాధించాలి అంటే ఇద్దరూ ఒకే విధంగా ప్రవర్తిస్తారు. ఎంతో కఠోరమైన సాధన చేస్తారు, తపస్సు చేస్తారు. అనుకున్న దేవుడు లేదా దేవత సాక్షాత్కరించి వరాలిచ్చే వరకు శరీరం శుష్కించిన, శిథిలమై చుట్టూ పుట్టలుగా ఏర్పడిన దీక్ష వదిలిపెట్టరు. వరాలు పొందే వరకు మానవులు రాక్షసులు ఏకరీతిని తపస్సు చేస్తారు. అయితే వరాన్ని పొందిన తర్వాత మానవుడు సంతసించి కైవల్య సాధనకు తపిస్తాడు. కానీ రాక్షసులు వరాన్ని పొందేటప్పుడే, వరాన్ని అడిగేటప్పుడే తన బలాన్ని శౌర్యాన్ని ఉపయోగించుకోవటం కోసం లోకాలన్నీ జయించాలనో లేదు తనకు ఏ విధంగానూ మరణం రాకూడదనో అడుగుతాడు.
లోకాలన్నీ జయించాలని అనుకుంటాడు. కానీ తనలోని శత్రువుల్ని అంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలని జయించేందుకు ప్రయత్నం చేయడు. అందుకే తుదకు శ్రీ కాళీమాత చేతిలో చస్తాడు. కానీ శ్రీ కాళీమాత భక్తుడు ఆయన మానవుడు తన అంతర్గత శత్రువును జయించటం మూలంగా లోకాన్ని జయించిన వాడై ముక్తిని పొందుతాడు. జపతప హోమాదులతో వరాలు పొందిన వారెవరైనా సరే వారిలో అసురత్వం విజృంభిస్తే, అపసవ్య మార్గంలో ప్రవర్తిస్తే, లోక కంటకులైతే వారి సంహారం కోసం శ్రీ కాళీమాత అవతరిస్తుంది అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. ప్రకృతి మార్పులోన ప్రళయం పుట్టినన్ కవచమగుచు నిలుచు కాళీమాత. ప్రకృతి మార్పులోన ప్రళయం పుట్టినన్ కవచమగు నిలుచు కాళీమాత. తరుగులేక కాచు తరతరాలనెప్పుడు, తరుగులేక కాచు తరతరాలనెప్పుడు. కాళికాంబతనయ కనుము కృష్ణ. ఆ ప్రకృతిలో వచ్చే మార్పుల వల్ల ప్రళయాలు ఏర్పడినప్పుడు శ్రీ కాళీమాత కవచమై ప్రాణులకి రక్షణ కల్పిస్తుంది. ఏదీ తక్కువ కాకుండా తరతరాలు అన్నీ ఉండేటట్లు కాపాడుతుంది. పంచభూతాత్మకమైన ఈ ప్రకృతిలో గాలి, నీరు, నిప్పు, నేల, ఆకాశం ఏది గతి తప్పి విపరీతంగా ప్రవర్తించినా ప్రళయాలు ఏర్పడతాయి. భూకంపాలు, సముద్రాలు అల్లకల్లోలమై తుఫాను, ఉప్పెనల వంటి భీభత్సాలు, ఆకాశం నుంచి పిడుగులు, ఉల్కాపాతాలు మొదలైనవన్నీ ప్రళయంలాగా విజృంభిస్తాయి. వీటిని ఆపగలిగే శక్తి మానవులకు లేదు. ఇవి కాక యుగాలు గడిచిన లెక్కలో వచ్చే ప్రళయాలు, మహాప్రళయాలు ముందుగానే నిర్ణయింపబడి ఉంటాయి.
ఈ అకాల సకాల ప్రళయాలలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంతరించిపోకుండా ఆ ఆది పరాశక్తి శ్రీ కాళీమాత తల్లిపక్షి తన పిల్లలను రెక్కల చాటున ఉంచి దాచినట్లు దాచి కాపాడుతుంది. అంటే పునరుత్పత్తి కోసం మళ్ళీ సృష్టిలో ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క అణువులు చైతన్య స్వరూపమై ఆకృతులు పొంది ఈ విశ్వసృష్టి నడిచేందుకు వీలుగా వీరి అందరి అణువులని తన చెంత నిలుపుకుంటుంది. శక్తి రూపం మారుతుంది కానీ నశించదు అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. స్త్రీలు పురుషులైన స్థిరబుద్ధుల గలిగి శక్తిమాతనెప్పుడు భక్తి గొలువా. స్త్రీలు పురుషులైన స్థిరబుద్ధుల గలిగి శక్తి మాతనెప్పుడు భక్తి గొలువా. కొలుచు వారికెప్పుడు కొరతలన్నియుదీర్చు, కొలుచు వారికెప్పుడు కొరతలన్నియుదీర్చు కాళికాంబ తనయా కనుము కృష్ణ. స్త్రీలైనా పురుషులైనా స్థిరమైన బుద్ధితో భక్తితో నిరంతరం కాళీమాతను పూజిస్తే తనను పూజించే వారి కొరతలన్నిటినీ ఆ తల్లి తీరుస్తుంది. స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా యువకులైనా వృద్ధులైనా ఎవరైనా శ్రీ కాళీమాతను పూజించవచ్చు. వయసుతో పని లేదు, లింగభేదం లేదు, సమయంతో ముహూర్తంతో అసలే పని లేదు, ఎప్పుడైనా పూజించవచ్చు. కానీ స్థిరమైన మనసును ఆ తల్లిపై లగ్నం చేసి ఆ తల్లి రూపాన్ని దర్శిస్తున్నట్లుగా భావన చెయ్యాలి. అలా పూజించిన వారితో ఆ తల్లి అనుసంధానమై ఎన్నో అద్భుతాలను చూపిస్తుంది, మహత్తరమైన అనుభూతుల్ని కలిగిస్తుంది, వారి లోటుపాట్లను సవరిస్తుంది, సరిచేస్తుంది. మనుషుల మనసుల్లోని వంకర బుద్ధులను, వక్కరమైన ఆలోచనలను సరిచేస్తుంది.
కట్టె వంకర్ను పొయ్య తీరుస్తుంది అనే సామెత, ఆ సామెతలో ఉన్న వేదాంత రహస్యం ఇదే అన్నమాట. ఏమిటంటే, ఏ వంకర టింకర కట్టెలనైనా పొయ్యిలో పెట్టామనుకోండి, అవి అగ్నికి జ్వలించి దహించి చివరికి వాటి రూపం మారిపోయి బూడిదగా మారుతుంది. అంటే వాటి ఆకారాలు ఎలా ఉన్నా, రూపం ఎంతగా ఉన్నా వాటి యొక్క స్థితిని గతిని మార్చేది పొయ్యిలో ఉన్నటువంటి అగ్ని స్వరూపమే, అగ్ని కీలలే. అదేవిధంగా వక్రగతులు ఉన్నవారైనా, వక్రపుట ఆలోచనలు ఉన్నవారైనా అమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రమైన, ఆగ్రహానికి పాత్రమైన వారి స్వరూప స్వభావాలే మారుతాయి అని పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు తెలియచేస్తున్నారు. అక్షయంపు శక్తుల మరియుండెను గదా మాత పాదమందు మహిమలలో, అక్షయంపు శక్తుల మరి ఉండెను కదా మాత పాదమందు మహిమలలో, పుష్కళముగగలవు పుణ్యం పునిధులెల్ల, పుష్కలముగగలవు పుణ్యం పునిధులెల్ల కాళికాంబతనయ కనుము కృష్ణ. శ్రీ కాళీమాత పాదాల్లో అక్షయమైన శక్తులు, అనంతమైన మహిమలు, పుష్కలమైన పుణ్యనిధులు ఉన్నాయట. శ్రీ కాళీమాత పాదాల్లో ఈ అక్షయమైన నిరాకార శక్తులు, నిరాకార మహిమలు, నిరాకారమైన పుణ్యనిధులే కాక అవ్యక్తమైనటువంటి దివ్యశక్తి ఎప్పుడూ కదలాడుతూ ఉంటుంది. ఇవి భక్తులకి ఆ తల్లి పాదధూళి ధరించినంత మాత్రం చేతనే లభిస్తాయి. పద్మంలో మకరందం ఉన్నట్లు భక్తుల ఉపాసనతో శ్రీ మాత పాదధ్యానంతో అవి అన్నీ వీళ్ళకి ప్రాప్తించి సాకారమవుతాయి. నిరాకార స్థితికి అంతం ఉండదు కనుక అక్షయతత్వం, పుష్కలత్వం ఉంటాయి. ఎందరూ ధ్యానించినా ఎవ్వరికీ లోటుండదు, అందరికీ అన్నీ అందుతాయి. అందువల్ల శ్రీ కాళీమాత పాదసేవతో పుణ్యం, ధ్యానం, యోగం అనే నిధులు అంతులేని సంపదగా సాధకుల పరమవుతుంది.
ఈ సంపదల్ని తరగని నిధులుగా యోచించి అందరికీ అందే విధంగా చెయ్యగలవారే యోగ్యుడైనటువంటి భక్తుడు. అటువంటి వారు తాను అనుభవించి ఆస్వాదించి ఆ శక్తుల్ని చవిచూసి కాళీమాతను ఆరాధించమని చెప్పాలి అంటారు పై పద్యంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.